అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై మూడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ హోషియా గ్రంథమును మనము ధ్యానం చేస్తా ఉన్నాం. ఈ హోషియా గ్రంథంలో ప్రాముఖ్యంగా ఈ నాలుగు నుంచి పదో అధ్యాయం వరకు మనం చూసినటువంటి విషయాలు ఇజ్రాయేలీల యొక్క పాపములను గురించి మనం చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈ రోజు నుంచి అంటే ఈ పదకొండో అధ్యాయం మొదలుకొని పద్నాలుగో అధ్యాయం చివరి వరకు కూడా ఆ ఇజ్రాయేలీయుల యొక్క పునరుద్ధరణ లేదా ఇజ్రాయేల్స్ రిస్టోరేషన్ are reconciliation, అంటే దేవునితో వారికి కలిగి ఉంటున్నటువంటి ఆ ఎడబాటును దేవుడు తిరిగి ఆ సత్సంబంధములోనికి వారిని తీసుకుంటాను అనేటటువంటి గొప్ప ఆ వాగ్దానము చేయడము ప్రాముఖ్యమైనటువంటి విషయము. కాబట్టి ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఆ హోషియా గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఈ వచనాలలో ఆ పదకొండో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు గల వాక్య భాగంలో మనం చూసినట్లయితే దేవుని ప్రేమ మరియు ఇజ్రాయేలీయుల తిరుగుబాటును గురించి ఇక్కడ మనము చూడబోతా ఉన్నాం. దేవుడు ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నాడు, దానికి ప్రతిగా ఇజ్రాయేలీయులు ఆ ప్రేమకు ఆకర్షితులై లేదా ఆయన వైపు తిరగవలసింది పోయి వారు తిరుగుబాటు చేయడమును ఇక్కడ చక్కగా ఆ ఒక విశదీకరించి చూపించడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఆ ఒకటో వచనం నుంచి హోషియా గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటో వచనం నుంచి మనం చూసినట్లయితే, ఇజ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని, ప్రవక్తలు వారిని పిలిచినను బయలుదేవతలకు వారు బలులు నర్పించిరి, విగ్రహములకు ధూపము వేసిరి. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఆ ఈ భాగమును మనము చదివేటటువంటి క్రమంలో మనం ఒకవేళ ఆలోచించినట్లయితే చక్కటి అన్వయింపును మనం ఇక్కడ గ్రహించగలగాలి అని అంటే, ఆ ఇజ్రాయెల్ ఎక్కడైతే ఇజ్రాయేలు లేదా ఎఫ్రాయిము అనేటటువంటి పేర్లను అక్కడ సంబోధించబడతా ఉంటుందో అక్కడ మన పేర్లను పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. మీరు ఆలోచించండి, ఆ ఇజ్రాయేలు బాలుడై ఉండగా అంటే ఆ నిర్గమకాండం రెండో అధ్యాయము ఆ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో వచనాల వరకు మనం ఒకవేళ గమనించినట్లయితే అక్కడ ఐగుప్తు దేశంలో వారు చేస్తున్నటువంటి వెట్టి పనులను బట్టి, వారు బానిసత్వంలో ఆ చేస్తున్నటువంటి ఆ చాకిరిని బట్టి దేవుడు వారి ఎడల కరుణించి వారిని దృష్టించి ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి వాగ్దాన దేశమునకు నడిపించాలనుకున్నాడు. అది దేవుడు ఇక్కడ ఎట్లా సంబోధిస్తా ఉంటున్నాడంటే, బాలుడై ఉండగా నేను అతన్ని అతని ఎడల ప్రేమ కలిగి ఐగుప్తు దేశం నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని అని అంటాడు.
ఎంత చక్కని మాట అండి. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, కానీ వారేం చేశారు? వారి తిరుగుబాటు ఎట్లా చూపించారు? ప్రవక్తలు వారిని పిలిచినప్పటికి కూడా వారు ఎవరికి బలులు అర్పించారు అంటున్నాడు? బయలుదేవతకు, విగ్రహాలకు వారు ధూపం వేశారు, బయలుదేవతకు వారు బలులు అర్పించారు. ఎంత విచారకరమైనటువంటి విషయం. ఇంకా మూడో వచనంలో ఇంకా క్లియర్గా అంటాడు, ఎఫ్రాయిమును చెయ్యి పట్టుకొని వానికి నరక నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగిలించుకొనిన వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వారికి మనసున పట్టలేదు. ఒకడు మనుష్యులను తోడుకొని పోవునట్లు స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీదకి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని, ఐగుప్తు దేశమునకు వారు మరలా దిగిపోరు గాని నన్ను విసర్జించినందున అష్షూరు రాజు వారి మీద ప్రభుత్వము చేయును. వారు చేయుచున్న యోచనలు బట్టి యుద్ధము వారి పట్టణములను ఆవరించును, అది వారి పట్టణపు గడియలను తీసి వారిని మృంగివేయును. ఈ విషయాలు ఆలోచించు. ఏమంటా ఉన్నాడంటే ఇక్కడ దేవుడు చక్కగా, ఎఫ్రాయిముకు చెయ్యి పట్టి నడక నేర్పిన వాడను నేనే, అతన్ని కౌగిలించి ప్రేమ చూపించిన వాడను, అతన్ని స్వస్థపరిచిన వాడను నేనే అంటాడు. అంటే ఇశ్రాయేలీల ఎడల దేవుడు ఎంత ప్రేమ చూపిస్తాం. ఇశ్రాయేలీల వరకు ఇది పరిమితం కాదు. ఈనాడు నీ ఎడల నా ఎడల దేవుడు అదే ప్రేమను వ్యక్తపరుస్తా ఉన్నాడు. అందుకనే ఈ అధ్యాయం మొదలుకొని దీని ధ్యానము మొదలు పెట్టేటప్పుడే నేను చెప్పినటువంటి విషయం, ఆ ఇజ్రాయేలు ఎఫ్రాయిము స్థానంలో మన పేర్లను పెట్టుకుంటే బాగుంటుంది. దేవుడు బాలుడై ఉండగా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను ఏర్పరచుకొనినటువంటి దేవుడు, నీ ఎడల ఒక ప్రణాళికను కలిగి కలిగి ఉంటున్నటువంటి దేవుడు. ఎంత గొప్ప విషయం అండి. ఆ విధమైనటువంటి ప్రేమను ఇంకా మనం ఆలోచించినట్లయితే కల్వరి సిలువలో ఆయన మన ఎడల చూపించినటువంటి ప్రేమను ఆయన రక్తధారల వలె అక్కడ కుమ్మరించినట్లుగా మనం చూడగలుగుతాం. ఎంత ప్రేమ చూపించాడు మనకు అంటే ఎఫ్రాయిము గురించి అక్కడ చెప్తా, వానికి నడప నడక నేర్పినటువంటి వాడను, అన్ని కౌగిలించుకొనిన వాడను, ఇంకా స్వస్థపరిచే వాడనైన నేనే ఎంతో చక్కగా ఆ స్నేహ బంధములతో ఆకర్షించాను. ఇంకా అక్కడ మనం చూసినట్లయితే ఆ వారి మీద మోయబడుతున్నటువంటి ఆ బానిసత్వం అనే కాడిని తీసి వారికి చక్కగా భోజనము పెట్టినటువంటి వాడను. అంటే ఇక్కడ దేవుడు ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నాడు ఇక్కడ మనం గుర్తించాలి. ఈనాడు అదే ప్రేమ దేవుడు మన ఎడల చూపించటం లేదా? అంతకన్నా ఉన్నతమైన ప్రేమను ఇంకా మనం ఆలోచించినట్లయితే ఇక్కడ ఇశ్రాయేలీలు అంటే ఇక్కడ రాయబడినటువంటి తీరు ప్రకారం మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువు వారి రూపంలో వారు ఇంకా ఆ ప్రేమను రుచి చూడలేదు. మనమైతే ఆ ప్రేమను కూడా రుచి చూసినటువంటి వారము. ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నాడో ఈ విషయాన్ని ఆలోచించండి. అయితే సమస్యల్లా ఎక్కడా అనంటే ఆ ఇజ్రాయేలీలు ఆ ఎఫ్రాయిమునను సంబోధిస్తూ ఇజ్రాయేలీలను చూపించడము మనం చూడగలుగుతా. వారు చేస్తున్నటువంటి తిరుగుబాటు పెద్ద సమస్య. దేవుడు ప్రేమ చూపిస్తా ఉన్నాడు. బాలుడై ఉండగా నడక నేర్పిన వాడు, కౌగులించుకున్నానంటా ఉన్నాడు, స్నేహబంధముతో ఆకర్షించాను, పశువుల మీద ఉన్నటువంటి ఆ కాడి నీ మెడ మీద నుంచి తీసి నీకు చక్కగా భోజనము పెట్టినవాడు. ఎన్ని ఆశీర్వాదాలు ఈనాడు దేవుడు మనకి ఇయ్యలేదా? ఆలోచించాలి. ఈనాడు మనస్థితి ఎట్లా ఉంటుందనంటే, దేవుడు ఇన్ని ఇచ్చినా కూడా ఇప్పటికి కూడా ఇంకా నీ ఒకవేళ తిరుగుబాటు చేస్తుంటే ఈ విషయము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడని గ్రహించాలి. దేవునికి దేవుని ప్రేమకు ప్రతిగా నీవు చూపించేటటువంటి ప్రతిస్పందన తిరుగుబాటైతే ఈ భాగము నీ కొరకే. ఎంత ప్రేమ చూపించేటటువంటి దేవునికి నీవిచ్చేటటువంటి ఆ ప్రతిస్పందన ఏమిటి? What is your response towards that God's love? ఎందుకు దేవుడు ఇంకా ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు? He want to restore Israelites. ఇజ్రాయేలీలతో తన సంబంధాన్ని పునరుద్ధరించాలి, అది ఆయన ఆశ. మనం ఆల్రెడీ ఈ హోషేయ గ్రంథ పరిచయంలోనే ఈ అద్భుత ఘట్టముగా దేవుడు ఆ పునరుద్ధరించడమును గురించే మనం చూస్తాం. The main theme of this Hosea is the restoration of Israelites. ఈనాడు మన ఆత్మీయ జీవి జీవితం యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటా ఉన్నాయి? అక్కడ ఇజ్రాయేలీల యొక్క పూర్ రీస్టోరేషన్, పునరుద్ధరణ అని మనం చెప్పుకుంటా ఉన్నాము. ఈనాడు మనము గ్రహించేటటువంటి విషయం గనక మనం ఆలోచిస్తే, restoration of our spiritual lives, మన యొక్క ఆత్మీయ జీవితాలను పునరుద్ధరించుకోవడము, దేవునితో తిరిగి ఆ సత్సంబంధంలోనికి రావడము. ఈనాడు దేవుడు ఆ విషయాన్ని ఆశిస్తున్నాడు. ఇంకా అక్కడ క్లియర్గా చెప్తా ఉన్నాడు, నన్ను విసర్జించినందున అష్షూరు రాజు వారి యొద్దకు వచ్చి ప్రభుత్వము చేస్తాడు అని చెప్తా ఉన్నాడు. ఆయన వచ్చి యుద్ధము చేసి వారిని మృంగివేస్తా, వారిని ఆవరించేస్తాడు అని చెప్తా ఉన్నాడు. ఎంత విచారం! ఇంకా ఇప్పటికీ కూడా మన ఆలోచన విధానము దేవుని పట్ల లేదా మన ఆత్మీయ జీవితాల యొక్క ఎదుగుదల కొరకు ఒక సీరియస్ ప్లాన్, ఆలోచన గనక మనం లేకపోతే అక్కడ అష్షూరు వారు అప్పగించబడినట్లుగా మనం కూడా సాతానుకు అప్పగించబడేస్తాము.
ఈ విషయాన్ని గుర్తించాలండి. ఇంకా అక్కడ చివరిగా ఏడో వచనంలో అంటాడు, నన్ను విసర్జించవలనని నా జనులు తీర్మానము చేసుకుని ఉన్నారు, మహోన్నతుని తట్టు చూడవలనని ప్రవక్తలు పిలిచినను చూచుటకు ఎవడునూ యత్నము చేయడు. ఈ విషయాలు ఆలోచించాలండి. అక్కడ ప్రవక్తలు they are giving their calls to come towards the Lord. ఇక్కడ నేటి దినాన దైవజనులు ఎంతో గొంతు చించుకొని దేవుని మందిరమునకు రావాలి, చక్కగా మీ ఆత్మీయ ఎదుగుదల కొరకు ఒక చక్కని ప్లాన్ మీరు పాటించాలి, అనుదినం వాక్యము చదవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన చిత్తం ఏమిటో మీ జీవితాలలో కనుగొని దానిని మీరు చేసినట్లయితే ఆశీర్వదించబడతారు అని ఎన్ని హెచ్చరికలు చేసినా కూడా వస్తున్నారా అండి ఈనాడు దేవుని మందిరాలకు? దేవుని అనుదిన ధ్యానాలను పాటిస్తా ఉన్నారా? దేవుని సన్నిధిలో అనుదినం ప్రార్థన చేయగలుగుతాం? ఇవన్నీ ఆలోచించాల్సినటువంటి విషయం. నీవు విసర్జించాలని అక్కడ ఇజ్రాయేలీల గురించి చెప్తున్నట్టు ఒకవేళ తీర్మానము చేసుకుంటే అక్కడ అష్షూరీయులకు దేవుడు అప్పగిచ్చేస్తా ఉన్నాడు వారిని. ఇప్పటికీ కూడా దేవుడు he want to restore his people back. ఆయన నిన్ను పునరుద్ధరించుకొని తన వైపు మరలేటట్లుగా ఆశిస్తా ఉన్నాడు. ఈనాడు ఈ విషయాన్ని నీవు గ్రహిస్తావు. బాలుడై ఉండగా నడక నేర్పిన వాడని అంటా ఉన్నాడు. ఎంత ఇక్కడ దేవునికి ఎంత వేదన ఉంటే ఈ మాటలు పలుకుతాడు. నాడు నీ విషయంలో ఇదే గనక ఆలోచిస్తే నీకు రక్షణను అందించి నీవు ఆయన బిడ్డగా ఈ లోకంలో జీవించాలని ఆయన ఆశపడతా ఉంటే నీవేమో లోకము తట్టు తిరిగినట్లయితే దేవునికి దుఃఖము కాదా? కాబట్టి ఇజ్రాయేలీయుల యొక్క పునరుద్ధరణ, అట్లాగే ఇక్కడ మనం ఆలోచించినట్లయితే దేవుని ప్రేమకు బదులుగా వారు తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ఈనాడు దేవుడు నీ మీద చూపిస్తున్నటువంటి ప్రేమకు నీవే విధంగా ప్రతిస్పందిస్తావు? తిరుగుబాటు చేసినట్లయితే బహు ఘోరమైన స్థితిలో నీవు ఉంటున్నట్టే. ప్రతిస్పందించి ఆయన తట్టు తిరిగి పశ్చాత్తాపపడి నీ జీవితాన్ని పునరుద్ధరించుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించేటటువంటి దేవుడు. ప్రార్థన చేస్తాను. అత్యంత కృపగల దేవ, అయ్యా ఈనాడు మా జీవితాలలో ఒక గొప్ప తండ్రి దేవా, అయ్యా పునరుద్ధరణను గురించినటువంటి గొప్ప నిరీక్షణ మాకు ఇస్తా ఉన్నాం. అయ్యా సమస్యల్లా మేము నీ తట్టు తిరగకపోవడం, అయ్యా బాలుడై ఉండగా ప్రేమించి హత్తుకొని కౌగిలించి అయ్యా నడిపించినటువంటి దేవుడు, అయ్యా నడక నేర్పిన వాడవని అయ్యా ఇజ్రాయేళ్ళ విషయంలో నువ్వు చెప్తా ఉన్నావు. అయ్యా వాని మీద కాడి తీసేసి వానికి చక్కగా భోజనం పెట్టిన వాడనని చెప్తావు. అయ్యా మా విషయాల్లో తూచ తప్పకుండా చేసినటువంటిదే ఈనాడు మాకు ఒక చక్కని స్థితిగతులను కలుగజేసినటువంటి వాడు. అయ్యా అయినప్పటికీ తిరుగుబాటే ఒకవేళ మా ప్రతిస్పందన అయితే ఘోరమైన స్థితిలో ఈ ధ్యానంలో వింటున్నటువంటి వారి జీవితాలను మీరు కదిలించారు. ఘోరమైన స్థితిలో ఉంటున్నట్లు అయ్యా నీవు తిరిగి ఆశిస్తున్నా మా జీవితాలను నీ వైపు మళ్లించుకొని విశ్వాస జీవితంలో నిలకడగా స్థిరముగా ఉండాలనేటటువంటిది నీ ఆశ. నీ చిత్త ప్రకారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటానికి మీ కృపలో భద్రపరుచుకున్నాను. యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.